ఆరు అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే గ్యారంటీగా ఆరు చెంపదెబ్బలు తిన్నట్లేనని చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో ప్రచారం చేసిన ఆయన అమరవీరుల చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు భారీ రోడ్ షో నిర్వహించారు. ల్యాండ్ డీలింగ్స్, అవినీతి, కబ్జాలు చేసే కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి ఇంటిదారి తప్పదని ఆయన అన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే మోదీని మరోసారి గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజలంతా మోదీ వైపే ఉన్నారని, బీఆర్ఎస్ నుండి గతిలేక కాంగ్రెస్ పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేస్తున్నారంటూ విమర్శించారు. దేశ ప్రజలంతా మోదీ వైపే ఉన్నారని, దేశం సుభిక్షంగా ఉండాలంటే మోదీ మరోసారి ప్రధాని కావాలని కొండా విశ్వేశ్వరరెడ్డి కోరారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి రెండు లక్షల మెజార్టీతో తాను గెలవబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు.
మన బీజేపీ పార్టీ పెద్దలను కలిసి రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారిని కలిసి లక్ష్మణ్ లక్ష్మణ్ గారిని కలిసిండు. వాళ్ళు ఏమో ఇక్కడ నడవదంటే ఢిల్లీకి పోయి మన పెద్దలను కలిసిండు. అయితే ఎటు దిక్కు లేకుండా దిక్కు లేని వాళ్ళు ఎవరు తీసుకుంటారు? కాంగ్రెస్ పార్టీ దిక్కు లేని వాళ్ళు తీసుకుంటారు. ఇది ఎక్కులేదు, ఇది ఎందుకు కనబడుతుంది? ఏ గుర్తుంది? ఇక చెయ్యి గుర్తు కాదు, చెంపదెబ్బ గుర్తు. ఈ గుర్తు వేస్తే మనకి చెంపదెబ్బలు పడతాయి. ఐదు చెంపదెబ్బలంట, ఆరు చెంపదెబ్బలంట, మళ్ళా ఇరవై చెంపదెబ్బలంట. ఈ ఉత్త చెంపదెబ్బలు కాదు, ఇవి గ్యారెంటీ చెంపదెబ్బలు, గ్యారెంటీ చెంపదెబ్బలు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు. ఆ గాడిద గుడ్డు సాధ్యమా? వాళ్ళ గ్యారెంటీలు సాధ్యమా? తప్పనిసరిగా యావత్ భారతదేశము మన దిక్కే చూస్తుంది.